Animal beauty Tripti Dimri ప్రస్తుతం నేషనల్ హాట్ టాపిక్ అయిపోయింది. యానిమల్ సినిమాలో నటించిన బ్యూటీలందరిలోనూ తృప్తికి మంచి క్రేజ్ ఏర్పడింది. అయితే యూత్ అంతా ఆమె కోసం ఆలోచిస్తుంటే ఆమె మాత్రం మన తెలుగు హీరోతో నటించాలని ఉందని తన మనసులోని మాటను ఓ ఇంటర్వ్యూలో చెప్పింది. ఇంతకు ఈ బ్యూటీ మనసు దోచిన ఆ తెలుగు లక్కీ హీరో ఎవరో తెలుసుకోవాలనుందా? అయితే ఈ స్టోరీ చూడాల్సిందే.
యానిమల్ సినిమా రిలీజ్ అయినప్పటి నుంచి సోషల్ మీడియాలో కొందరు గురించి వెతుకులాట ఎక్కువైంది. యానిమల్ సినిమా చూసిన తర్వాత ఎక్కువగా సెర్చ్ చేసిన బ్యూటీ మాత్రం జోయా పాత్రను ధరించిన తృప్తి డిమ్రీనే. ప్రస్తుతం తృప్తి నేషనల్ క్రష్ అయిపోయింది. దెబ్బకు ఆమె ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్ల సంఖ్య 3 మిలియన్కు పైగా చేరింది. అలా జోయా పాత్రకు వచ్చిన క్రేజ్ అంతా ఇంతా కాదు. ఇక మన తెలుగులో అయితే జోయా పాత్రను విపరీతంగా ప్రేమించేస్తున్నారు. మెయిన్ లీడ్ రష్మిక కంటే జోయా పాత్రను పోషించిన తృప్తి గురించే అందరూ మాట్లాడుకుంటున్నారు. ఒకవేళ సౌత్లో డెబ్యూ అయితే ఎన్టీఆర్తో సినిమా చేయాలని, నటించాలని ఉందని తృప్తి చెప్పుకొచ్చింది. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతుంది.
If you dabbled in South, which are the actors you would want to work
Junior NTR. <laughs> I really like him.
with? <gasps> Ah, first. Yeah.
మొత్తానికి తృప్తి మీద tollywood మేకర్స్ కర్చీఫ్ వేస్తారా లేదో చూడాలి. లేదు అంటే వార్ 2లో ఎన్టీఆర్ సరసన తృప్తికి ఛాన్స్ వస్తుందేమో వేచి చూడాలి. ప్రభాస్ స్పిరిట్లోనూ తృప్తికి సందీప్ వంగ ఛాన్స్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం ఎన్టీఆర్ మాత్రం దేవర సినిమా షూటింగ్తో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే.